Tollywood star comedian Ali child ఆర్టిస్ట్గానే సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి ఆల్మోస్ట్ 1000కి పైగా సినిమాలు చేసేసి తన కామెడీతో ప్రేక్షకులను కడుపుబ్బ నవ్వించాడు. అయితే కొంతకాలంగా అడపాదడపా మాత్రమే సినిమాలు చేస్తున్నారు అలీ. సినిమాలతో పాటు కొన్ని రోజుల వరకు కూడా పలు టీవీ షోలు, పాలిటిక్స్లో కూడా బిజీగానే ఉన్నారు. అలీ భార్య జుబేదా అలీ కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ పలు ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తోంది. అయితే అలీ తాజాగా మరోసారి పెళ్లి చేసుకున్నాడు. తన భార్య జుబేదానే మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. ఆల్మోస్ట్ తన పెళ్లి అయి 30 ఏళ్లు దాటింది. ఇటీవల అలీ పెళ్లి రోజుని తన కూతుర్లు దగ్గరుండి మరీ ఘనంగా చేశారు. ముస్లిం వివాహ పద్ధతిలో అన్ని వేడుకలను కుటుంబ సభ్యులతో గ్రాండ్గా అలీ జుబేదా పెళ్లి చేశారు వారి పిల్లలు. ఈ పెళ్లి వేడుకలకు సంబంధించిన వీడియోని తాజాగా జుబేదా తన యూట్యూబ్లో పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది. ఈ వీడియోలో ఇద్దరు కూతుళ్లు తమ తల్లిదండ్రుల పెళ్లి రోజున మళ్లీ వారికి పెళ్లి చేస్తున్నట్లు, వారి సంప్రదాయంలో పెళ్లి జరిపిస్తున్నట్లు తెలిపారు. హల్దీ వేడుకలు, మెహందీ రిసెప్షన్, వారి సంప్రదాయ ప్రకారం నికాహ్ ఇలా అన్ని వేడుకలను నిర్వహించారు. మీరు కూడా ఈ వీడియోను ఒక చూసేయండి. ఇక అలీ కొంతకాలం కిందట రాజకీయాల నుంచి తప్పుకున్నట్లు ప్రకటించాడు. ప్రస్తుతం అడపాదడపా సినిమాలు, టీవీ షోలలో కనిపిస్తున్నారు. అలీకు ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు ఉన్నారు. పెద్ద కూతురు ఫాతిమాకు ఇటీవల పెళ్లి చేశారు అలీ.